ఒక అతను చెబుతుండు నువ్వు జీవితంలో సక్సెస్ కాలేవు. ఇంకొకటి చెబుతుండు అస్సలు నీకు లక్ష్యమే లేదని. ఇంకొక అతను చెబుతుండు నీకు డబ్బు సంపాదించడం చేత కాదు అని. ఇంకో పర్సన్ చెబుతుండు అసలు నువ్వు లైఫ్లో బతికుండటమే వేస్ట్ అని. అర్థమైందా? అస్సలు నీకు వ్యాపారం తెలియదు, నీకు బిజినెస్ గురించి తెలియదు, నీకు సమాజం గురించి తెలియదు, నువ్వు అస్సలు ఫ్యామిలీల గురించి తెలియదు, ఈ సమాజమే నీకు తెలియదు, నువ్వు సక్సెస్ కావటమే వేస్ట్, సక్సెస్ కాలేవు. ఇవన్నీ ఖచ్చితంగా జనాలు నీతో చెబుతున్నారు. అర్థం చేసుకో, ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నావు, ఎందుకు లైఫ్లో బాగుపడలేకపోతున్నావు అర్థమవుతుందా? వీళ్ళందరి మాటలు నువ్వు వినటం వల్ల నువ్వు లైఫ్లో ఎప్పటికీ బాగుపడవు. వాళ్ళు చెప్పింది మొత్తం 100% నీలో ఉపయోగపడతాయి, నీకు కరెక్ట్గా ఉపయోగపడతాయి. నువ్వు కరెక్ట్గా వాళ్ళ మాటలు విన్నంతకాలం నాశనం అయిపోతావు. ఒక్కటే నువ్వు సక్సెస్ కావాలంటే చెవిటి వాడిలాగా ఉండు. ఎవడైతే నీకు చేత కాదంటాడో వినగాకు, వినిపడలేదు. ఎవడైతే నీకు లక్ష్యం లేదంటాడో వినగాకు, వినపడలేదు. ఎవడైతే నువ్వు డబ్బు సంపాదించలేదంటే వినగాడు, అస్సలు వినిపడదు నీకు, వినగాకు. నీకు సమాజం గురించి తెలియదు అంటాడు, ఎస్ నీకు తెలియదు, వినగాకు, అస్సలు వినగాకు. ఇవన్నీ ఎప్పుడైతే వింటావో నువ్వు అప్పుడే సర్వనాశనం అయిపోతావు. ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు చెవిటి వాడిలాగా పని చేసుకుంటావో, వినిపడనట్టుకు నటించి పని చేసుకుంటావో, సమాజంలో నువ్వే నెంబర్ 1 అనుకుంటావు. లక్షలు సంపాదిస్తావు, లక్ష్యాలు సాధిస్తావు, ఏదైనా సాధించగలుగుతావు. ఎప్పుడైతే ఎదుటోడి మాటలు వినేసి నువ్వు ఎన్నికడుగు వేస్తావో నీకు సర్వనాశనం అవ్వడానికి కారణాలు ఇవే. వీళ్ళందరి మాటలు వదిలేసి చెవిటి వాడిలాగా ఉంటే నీ లక్ష్యం నీ ముందు ఉంటుంది. ఈ లక్ష్యం కోసం నువ్వు పనిచేస్తావా? నీకు చేత కాదని వాడి మాటల కోసం నువ్వు పనిచేస్తావా? వాళ్ళ మాటలు విని నువ్వు సర్వనాశనం కావడానికి పనిచేస్తావా? నీ యొక్క చెవిటి వాడిలాగా ఉండేసి నువ్వు లక్ష్యాలు సాధించడం కోసం పనిచేస్తావా? ఒక్క నీ జీవితం గురించి నువ్వు ఆలోచించి నీ లైఫ్ ఏందో నువ్వు నిర్ణయించుకొని సమాజ విలువలేందో కాపాడుకొని నీ లైఫ్ అనేది సక్సెస్ కావడం కోసం ప్రయత్నం చేసేయి. ఇదంతా చెయ్యాలంటే నువ్వు చెవిటి వాడిలాగా ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే వాళ్ళ మాటలు నీకు వినపడతాయో మొత్తం సర్వనాశనం అవుతవి. నువ్వు సక్సెస్ కావాలి అని అంటే చెవిటివాడిలా ఉండాలి అంటే.